ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం దేవుడికి ప్రసాదాలు, పత్రాలు, వాటి సమర్పణ వల్ల కలిగే లాభం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు కుశాపత్రం అంటే దర్భగడ్డి. మీరు ఎవరైనా సరే దర్భగడ్డిని ఏ దేవుడికి సమర్పించినా పితృదోష నివారణ జరుగుతుంది. మనం పితృకార్యాలకు వాడుతూ ఉంటాం. యాక్చువల్గా యజ్ఞాలు, యాగాదులు, క్రతువులు, పవిత్ర కార్యాలకి దర్భని వాడుతూ ఉంటాం. చాలామందికి అనుమానం ఉంటుంది, ఏంటంటే వాడవచ్చా వాడకూడదా అని. ఖచ్చితంగా వాడవచ్చు. మనకి నదీ ప్రాంతాల్లో పుష్కలంగా దొరుకుతుంది. మీరు ఎవరైనా సరే మీకు దర్భలు దొరికినప్పుడు మీ ఇష్టదైవానికి సమర్పించిన మీకు జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు, పితృదోషాల ప్రభావాలు తగ్గిపోతాయి. ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో పాటలీ పత్రం గురించి చెప్తాను. చాలామందికి ఏంటంటే, గురువుగారు మీరు షార్ట్ వీడియోలో చెప్పుకుంటూ వెళ్తున్నారు, మాకు ఇవన్నీ ఒక పెద్ద వీడియోలో కూడా చేయండి. ఖచ్చితంగా పెద్ద వీడియోలో కూడా మీకు చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసి పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.